ప్రైజ్ the lord. సెప్టెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు
మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు శిలువపై శ్రమపడి రక్తం చిందించి మన పాపములను భరించెను, మన వ్యసనములను వహించెను. దేవుని బిడ్డలైన మనము శ్రమలను ఎదుర్కొని నిలబడగలుగుతున్నామంటే మన శ్రమలు ఆయనే వహించువాడై ఉన్నాడు. మనం మొర్రపెట్టగా ఆలకించి శ్రమలలో తోడయుండి విడిపించి విజయమిచ్చి గొప్ప చేయుదును అన్న దేవుని వాక్య వాగ్దానం పట్టి సాధించుకుని దేవునిని స్తుతించే ధన్యత స్థితిలో నిలబడాలి. కావున మనం శ్రమలలో పోరాడి విజయం సాధించాలంటే మనుషులుగా మన వల్ల కాదు. అందుకే శ్రమలలో యేసుకు మొరపెట్టి ఆ శ్రమల నుంచి విడిపించువాడై నీకు తోడై ఉండడానికి నేనున్నానన్న దేవునికే ప్రార్థించి విడుదల పొందుచు దేవుడిచ్చి గొప్ప స్థితిలో నడిచే ధన్యత దేవాది దేవునికి నిరంతరం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, గొప్ప దేవ, నీ మొర ఆలకించి నీ మనవ చెవియొగ్గుతానని మంచి వాక్య వాగ్దానంతో జవాబిచ్చిన సమాధానకర్త నీకు ప్రణతులు చెల్లించుచున్నాము. మా శ్రమలలో ఆదుకునేవారెవరూ లేరయ్యా. మమ్ములను అనాథులుగా వదిలివేయక నీ ఆదరణతో మాకు సమాధానం ఇచ్చిన నీకు స్తుతులు చెల్లించుచున్నాం. ఈ వాక్య వాగ్దానం వినిపింపచేయుట ద్వారా నీవు తోడయుండి గొప్ప చేసేదానన్న క్రీస్తునాథ నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
మమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి గొప్ప చేయుచున్న సర్వశక్తుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.